Preview, preview.
Welcome to DNB news. కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం వివక్షపూరితంగా తయారు చేసి పార్లమెంట్ పాస్ చేసిన వక్ఫ్ బిల్ వల్ల దేశానికి ఎలాంటి నష్టం కలగబోతుందో వివరిస్తూ కన్వీనర్ నూర్ అహ్మద్ ఆధ్వర్యంలో ఆదోని ముస్లిం జేఏసీ అవగాహన కరపత్రాల పంపిణీ చేపట్టింది. మోసపూరితంగా, దౌర్జన్యంగా ముస్లింల ప్రార్థనా స్థలాలకు సంబంధించిన భూములను లాక్కొని ధనవంతులైన తమ మిత్రులకు వక్ఫ్ సవరణ బిల్లు యొక్క ముఖ్య లక్ష్యంగా కనిపిస్తుంది.
అందరికీ స్వాగతం. ఈరోజు మన దేశంలో బీజేపీ నేతృత్వంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం పార్లమెంట్లో పాస్ చేసినటువంటి ఈ యొక్క వక్ఫ్ సవరణ బిల్ ఏదైతే ఉందో అది చాలా వివాదాస్పదమైంది. ముస్లింలు అదేవిధంగా ప్రజాస్వామ్యవాదులు ఎవరు కూడా హర్షించినటువంటి ఈ యొక్క బిల్లును మరి బలవంతంగా రుద్దడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. మరి ముస్లింల మత విశ్వాసాల్లో ప్రభుత్వం జోక్యం చేయడంలో చాలా అన్యాయము. దీన్ని ఖండిస్తూ ఈరోజు దేశవ్యాప్తంగా వివిధ రకాల ఉద్యమాలు నడుస్తున్నాయి. ప్రతి ఒక్కరు తమ శక్తి వంచన లేకుండా పోరాటం అనేది చాలా అద్భుతంగా ఉంది. ఇందులో హిందూ ముస్లిం అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరు కులమతాలకు అతీతంగా హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, సిక్కులు, అదేవిధంగా జైనులు, నాస్తికులు, ఇలా కులమతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ఈరోజు వక్ఫ్ బిల్లుకు వ్యతిరేకంగా పోరాటం అనేది చాలా సంతోషాన్ని ఇస్తుంది. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము ఆధునిక ముస్లిం జేఏసీ తరఫున. చూసుకున్నట్లయితే ఈరోజు మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఇక్కడ ప్రభుత్వం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కూడా దీన్ని సమర్థించడం చాలా బాధాకరము. ఏదేమైనప్పటికీ అదేవిధంగా నితీష్ కుమార్ గారు సమర్థించినారు. ఆయన సమర్థించిన వాళ్ళు కూడా బిల్లు పాస్ అయింది. వారు ఎదురు తిరిగంటే బిల్లు పాస్ అయ్యేది కాదు. వాళ్ళు ఎన్నో సవరణలు పెట్టినా కూడా సవరణ చేసుకోలేదు. సో ఇలా దుర్మార్గంగా అన్యాయంగా పార్లమెంటు అర్ధరాత్రి బిల్లు పాస్ చేయడం అనేది చాలా ఘోరమైన విషయము. మరి ఇలాంటి ఘోరమైన బిల్లు ఇంత బలవంతంగా ఎందుకు చేశారు? దీనిపైన దేశవ్యాప్తంగా మరి ఈ వక్ఫ్ బిల్లు పాస్ కావడం వల్ల మన దేశవ్యాప్తంగా ముస్లింల సమాజం మాత్రమే కాదు, దేశవ్యాప్తంగా ఎలాంటి సమస్యలు రాబోతున్నాయని చెప్పి ఈరోజు ప్రతి ఒక్కరు చర్చిస్తున్నారు. కాబట్టి చాలామంది మేధావులు తమ వంతుగా ఇలా ఆర్టికల్స్ రాసి ప్రజలకు తెలియజేస్తున్నారు, కొంతమంది వీడియోల ద్వారా తెలియజేస్తున్నారు. మేము ఆధునిక ముస్లిం జేఏసీ తరఫున ఇలాంటి సమాచారాన్ని సేకరించి ఆధునిక ప్రజలకు, ముస్లింలు కావచ్చు, ప్రజాస్వామ్యవాదులకు కూడా ఈ యొక్క పేపర్లు పంచి వారికి వక్ఫ్ బిల్లు వల్ల మన దేశంలో ముస్లింలకు మాత్రమే కాదు ప్రతి ఒక్కరికి ఎలాంటి సమస్య రాబోతుందని తెలియజేయడానికి.